సండే మార్కెట్ నలభై వార్షికోత్సవం సందర్భంగా స్థానిక టౌన్ హాల్ రీడింగ్ నందు నెల్లూరు పట్న రోడ్డు మార్జిన్ వ్యాపారుల సంక్షేమ సంఘం వారి ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ కార్యదర్శి శర్వనాన్, కార్యదర్శి సెంధిల్ కుమార్ మాట్లాడుతూ సండే మార్కెట్ ప్రారంభించి నలభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా రక్తదాన శిబిరం నిర్వహించామన్నారు. అనంతరం ఫోటో ఎగ్జిబిషన్, సాయంత్రం సాంస్కృతిక కార్యక్రమాలతో సండే మార్కెట్ నలభైవ వార్షికోత్సవ మహోత్సవాలు జరుపుతామని తెలిపారు. నలభై సంవత్సరాలుగా మమ్మల్ని ఆదరిస్తున్న నెల్లూరు ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు.
నా పేరు సెంధిల్ కుమార్ అండి. మార్కెట్ సండే మార్కెట్ కార్యదర్శి. దాదాపు మా మార్కెట్ నలభై ఏళ్ళు ఈ సంవత్సరం పూర్తి చేస్తున్నాం. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఆరంభించి ఇప్పుడు దాదాపు రెండు వేల ఇరవై నాలుగులో నాలుగు నలభై సంవత్సరాలు పూర్తి చేస్తున్నాం. అందులో ఈ రోజు మేము కల్చర్ ప్రోగ్రాం కానివ్వండి, రక్తదాన శిబిరం కానివ్వండి నిర్వహిస్తున్నాం. ఈ రక్తదాన శిబిరం దాదాపు ఈ మా మార్కెట్ తరపు నుంచి ఒక ముప్పై ముప్పై ఐదు సారి మేము చేస్తున్నాం. రెండు వేల ఇరవై సంవత్సరాలు, సుమారు ఇరవై సంవత్సరాలుగా మేము రక్తదాన శిబిరం చేస్తున్నాం. ఏమంటే మేము ఇబ్బందులు ఉన్నప్పుడు ఇక్కడ నెల్లూరు జనాలు మమ్మల్ని ఆదుకుని ఆదరించారు. దాన్ని మనసులో పెట్టుకుని కొన్ని విషయాల్లో మేము కూడా ఏదైనా హెల్ప్ చేయాలని చెప్పి ఈ రక్తదాన శిబిరం చేస్తున్నాం. అదేలాగా ప్లాస్టిక్ కవర్ కూడా మేము వాడకుండా గుడ్డ సంచులు కూడా కస్టమర్లకు ఇచ్చే ఇది కూడా చేస్తున్నాం. ఎక్కడైనా తుఫాన్లు కానివ్వండి, ఏదైనా వరద బాధితులు జరిగినా కూడా వాళ్ళకు కూడా విరాళం ఇచ్చే పద్ధతి కూడా మేము ఇది చేసుకుంటున్నాం. అట్లా ఒక ఇదే ఇది కూడా ఈ రక్తదాన శిబిరం చేస్తున్నాం. ఇప్పుడు ఈ రోజు దాదాపు అలా వంద వంద యూనిట్లు సేకరించే అవకాశం ఉందని నేను కోరుకుంటున్నాను.
కార్యదర్శిని. సండే మార్కెట్ ఏర్పాటు చేసి నలభై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా నలభై సంవత్సరం వార్షికోత్సవం ఉత్సవాలు మేము జరుపుకుంటున్నాం. ఈ జరుపుకుంటున్నటువంటి సందర్భంలో సేవా కార్యక్రమాలు కూడా చేయాలని మేము అనుకుని ఈ రోజు రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఆ రక్తదాన శిబిరంలో ఒక మంది వంద మంది దాకా పాల్గొనాలని అనుకున్నాం. వంద మంది దాకా పాల్గొనే పాల్గొంటూనే ఉన్నారు. అది సక్సెస్ గానే జరుగుద్ది. దీని తర్వాత కార్యక్రమంగా నలభై సంవత్సరాల చారిత్ర చరిత్ర మీద ఫోటో ఎగ్జిబిషన్ ఒకటి జరుగుద్ది. అట్లాగే సాయంత్రం నాలుగున్నర నుంచి సభ జరుగుద్ది. ఆ సభలో ప్రధాన వక్తలంతా వచ్చి మాకు సందేశాలు ఇస్తారు. మా మాకు సందేశాలు ఇచ్చే కార్యక్రమం కూడా ఈ రోజు ఉంది. ఐదున్నర నుంచి మొదలవుద్ది. కల్చరల్ ప్రోగ్రామ్ కూడా దాంట్లో ఉంది. ఆ రకంగా ఈ రోజు మేము నలభై సంవత్సరాల ఉత్సవాల్ని జరుపుకోవడానికి మేము ముందుకొచ్చి ఈ రోజు ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం. సండే మార్కెట్ లో వంద కుటుంబాలు జీవిస్తున్నాం. వంద కుటుంబాలని మేము జీవిస్తూ సండే మార్కెట్ కమిటీ సభ్యులందరినీ సమాజం పట్ల ఒక అవగాహన పెంచి సమాజం సమాజంతో కలిసి జీవించాలనే ఒక లక్ష్యాన్ని మేము మా సభ్యుల్ని చైతన్యవంతం చేసే కార్యక్రమంగా ఇట్లాంటి కార్యక్రమాన్ని మేము చేసుకుంటూ ముందుకెళ్తున్నాం.
సార్, నా పేరు ఎస్కే జిలానీ బాషా. సండే మార్కెట్లో గత నలభై సంవత్సరాల నుంచి ఉంటున్నాను. సండే మార్కెట్లో వ్యాపారం చేసుకుంటున్నాను. సండే మార్కెట్ కమిటీ ఎక్స్ సెక్రటరీని కూడా నేను. ఈరోజు ఈ మా సండే మార్కెట్ నలభై సంవత్సరాల వార్షికోత్సవం సందర్భంగా సేవా కార్యక్రమంలో భాగంగా ఈరోజు మా సండే మార్కెట్ తరపున రక్తదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం ఇక్కడ టౌన్ హాల్లో. ఈ రక్తదాన కార్యక్రమాన్ని ప్రారంభోత్సవం చేయడానికి కూడా మా సండే మార్కెట్ వాళ్ళందరూ అవకాశాన్ని నాకు ఇచ్చారు. నేను ఈ రక్తదాన కార్యక్రమాన్ని ప్రారంభోత్సవం చేశాను, కొంచెం ముందుగా చేశాను. అదేవిధంగా మేము మా సండే మార్కెట్లో గత నలభై సంవత్సరాల నుంచి క్రమశిక్షణగా ఐకమత్యంగా ఉంటూ ఎవరికి ఏ ఇబ్బంది, ప్రజలకు ముఖ్యంగా ఇబ్బంది లేకుండా మా వ్యాపారం మేము జాగ్రత్తగా చేసుకుంటూ వీలైనంత తక్కువ ఆదాయంతో ఎక్కువ వ్యాపారాలు చేసుకుంటూ మా మార్కెట్ని మేము ముందుకు వ్యాపారాలు చేసుకుంటూ ముందుకు పోతున్నాం.
Jungle.